హాయ్ అండి, ఈరోజు నేను చింత చిగురు ఎగ్ కర్రీ చేశానండి. సీజన్లో మాత్రమే దొరికేటువంటి చింత చిగురు అండి. చాలా అరుదుగా దొరికింది కదండి చింత చిగురు. ఈ చింత చిగురుతోటి చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే చింత చిగురు ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. చూడండి, చింత చిగురు అండి చాలా ఫ్రెష్గా ఉంది కదండి. ఈ చింత చిగురిని
చూడండి, కాడలు అనేవి లేకోకుండా చింత చిగురునైతే ఇలా పక్కన పెట్టుకోవాలండి.
అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలానే 4 ఎగ్స్ అండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత నాన్ వెజ్ కాబట్టి ఎప్పుడైనా సరే పోపు దినుసులు వేయొద్దండి, ఓన్లీ జీలకర్ర మాత్రం వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలను అయితే కొంచెం దోరగా ఫ్రైలాగా చేసుకోవాలి. అల్లం వేసుకోవాలండి. నా దగ్గర అల్లం లేదని చెప్పి నేను అల్లం అయితే వేయట్లేదు, ఎందుకంటే నేను మసాలా కలిపినటువంటి కారం వేసి కర్రీ చేస్తున్నాను కాబట్టి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రైలాగా అయిన తర్వాత చింత చిగురును కూడా వేసుకుని, చింత చిగురు వేసినప్పుడు గరిటె పెట్టి కలపొద్దండి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
2 నిమిషాల తర్వాత మూత తీసి ఉప్పు వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలానే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి.
ఇలా ఎగ్స్ని అయితే వేసుకోవాలండి. ఎగ్స్ వేసిన వెంటనే కలపొద్దండి, ఒక 2 నిమిషాల పాటు ఇలానే ఉడికించేసుకోవాలి. గరిటె పెట్టి మాత్రం కలపొద్దు. చూడండి, మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఎగ్ని ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత చింత చిగురు పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువగానే వేసుకోవాలండి. 3 స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ కారంలో మసాలాలన్నీ కలిసి ఉన్నాయండి, మసాలా కారం. అందుకే నేను ధనియాల పొడి అలాంటివి ఏమీ వేయట్లేదు. చూడండి, ఇలా కారం వేసేసుకుని మొత్తం కలిసేలా కలుపుకుని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలండి మూత పెట్టి.
ఇప్పుడు మూత తీసి చూస్తే చింత చిగురు ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది కదండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చింత చిగురు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.